హలో అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali sweet home. ఇవాళ మన వీడియోలో స్వీటీ అయితే వచ్చేసింది, నా మరదలు స్వీటీ అయితే వచ్చేసింది. ఈమె పేరు వేసిన అంజలి.
వచ్చిందండి వయ్యారి.
సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఫస్ట్ వ్లాగ్ చేస్తున్నాను అనమాట నేనైతే. ఏంటి అని అంటే మా చెల్లి seemantham.
సీతాకోక చిలకల చెల్లి సీమంతానికి సీతారాములు వస్తారంట పేరంట.
సో ఈ సీమంతంలో మేము ఎంత బాగా ఎంజాయ్ చేసాము ఏంటి అని, మా చెల్లి seemantham ఎలా జరిగింది అనేది అయితే చూసేయండి. Keep watching. Vlog తీస్తున్నాం అవినాష్ వ్లాగ్. ఈయన వచ్చేసి మా అవినాష్ బావ.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఈమెదే seemantham, ఈమెదే అనమాట మా చెల్లి. సో seemantham అయితే మేము చాలా అంటే చాలా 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 సింపుల్గా అయితే చేసుకుంటున్నాం అనమాట. చాలా సింపుల్ దగ్గర చాలా సింపుల్గా చేసుకుంటున్నాం. కానీ మాకు చుట్టాలు చాలా మంది ఎక్కువ కాబట్టి చాలా మంది వచ్చేసారు. ఓన్లీ మాకు ఏదైనా మ్యారేజ్ అలా చేస్తే మాత్రం ఒక 2000 మెంబర్స్ అయితే వస్తారు. ఇప్పుడు జస్ట్ 600 మెంబర్స్నే పిలుచుకున్నాం మేము. సో ఇంత సింపుల్గా ఎట్లా మేము ఎంజాయ్ చేస్తాం, ఎంత బాగా జరుగుతుందో చూడాలి. కానీ చాలా బాగా జరిగింది. మేము ఎంత సింపుల్గా చేసినా చాలా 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 బాగా జరుగుతుంది అనమాట. Let's see what happen.
హడావిడి హడావిడిగా ఉంది సార్.
మా మామయ్య, ఈ 11 వెరైటీస్ ఏంటి అనేది చూద్దాం. నాకైతే నోరు ఊరిపోతుంది, కానీ ఇప్పుడే తినకూడదు కదా.
కొందరున్నారు నీటేనుగులా మేస్తనే ఉంటారు, అయినా కూడా ఎరువైన ఎదురు బొంగులాగా బక్కగా ఉంటారు.
ఆల్రెడీ మార్నింగ్ రైస్ పెట్టేసాము. అంటే తాతయ్య చనిపోయిన వాళ్ళకి పెడుతూ ఉంటాం కదా, అలా రైస్ ఇదంతా అయితే పెట్టేసాము. ఇక్కడ కొబ్బరికాయ కొడతాం కదా అవి, అండ్ గారెలు అయితే ఉన్నాయి. రైస్ అయితే మేమే తినేసాం అనమాట. సో మా స్వీటీ ఎందుకు లేదా నా పక్కన అని అంటే తనే వీడియో షూట్ చేస్తుంది, సో అందుకే తను లేదు అదనమాట.
గిఫ్ట్స్ ఇవ్వడానికి నువ్వు భవానక్కాయి ఇంకెవరో ఒకరు రావాలి. ఏ ఆశ వాళ్ళు.
మా అత్త ఆశత్త,
ఆశ
భవనత్త,
మా అత్త సెలవుడు పెడుతుంది.
ఇంకో అత్త, ఇంకా అక్షింతలు.
శుభం అని ఇలా అక్షింతలు అలా దీవెనలతో.
ఆయన మా మామయ్య అనమాట, మిలిటరీ సోల్జర్.
నువ్వు కూర్చున్నావా బొంది దగ్గర?
నేను లెగుస్తాను వెంటనే.
అట్ట రాదు.
కట్టండి కవర్లో.
మంచిగా ఫోటో మంచిగా నీట్గా రావాలి.
Okay, ready? Come on, smile.
Suma Suma Sumalatha pillow, నిన్ను చూస్తే ప్రాణమంత లాగెను మల్లో. సుమా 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 సుమలత పిల్లో.
మా అత్త, చిన్నత్త. అది పర్లేదు తీలే, కొంచెం చాలు. చాలుగా.
ఎందుకమ్మా నన్ను నల్లగా కన్నావు?
తెల్లగా ఉంటే మా
చూసేసారులే, కట్ చేస్తాలే. ఆప్షన్.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
ఎప్పుడు దేవి seemantham సంతసాల వంత పాడినే, ప్రేమానందం గుండెలోన నిండిపోయేనే, శుభయోగాలతో వెలిగే సాగే సుతుని కనవమ్మ.
సో ఫైనల్లీ మా చెల్లి seemantham అయితే అయిపోయింది అనమాట. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళిపోయింది. చాలా బాధేసింది తను వెళ్ళిపోయేటప్పుడు, ఎందుకో తెలీదు. అంటే
నా చెల్లివై పుట్టిన నా బిడ్డవు నువ్వమ్మా. ఏదేమైనా నీ తోడుంటానమ్మా.
చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉండి మేము ప్రతి ఫంక్షన్కి ఇక్కడే గ్యాదర్ అవుతాం అనమాట, ఫ్యామిలీ అంతా కూడా. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే మేము ఎప్పుడు గ్యాదర్ అవుతాము ఇక్కడే. సో సడన్గా తను ఒక్కతే అట్లా వెళ్ళిపోయేసరికి చాలా బాధేసింది. అసలు అది ఎట్లా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు అనమాట.
చాలా బాధపడ్డాం.
మీకు ఎలా అనిపించింది?
మాకు మా వదిన వెళ్తుంటే చాలా బాధగా, మాకు మా వదిన వెళ్తుంటే చాలా బాధగా ఉంది.
అమ్మతనములోని అమృతమే మా వదినమ్మా, అంతులేని నిండు ఆకాశమే మా వదినమ్మ.
ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మేము ఇట్లా సింపుల్గా, అంటే గ్రాండ్గా కాకుండా చాలా సింపుల్గా ఇలా seemantham function ఏం చేయడానికి కారణం కూడా ఉన్నాయన్నమాట. చాలా రీజన్సే ఉన్నాయి. ఫోటోగ్రాఫర్ లేకుండా ఇట్లా ఏం లేకుండా చేయడానికి కొన్ని కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి కదా, అట్లా మా ఫ్యామిలీకి కూడా ఉన్నాయన్నమాట. అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీకి ఉన్నాయి. సో ఆ సెంటిమెంట్స్ వల్ల ఇంత సింపుల్గా చేయాల్సి వచ్చింది.